Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో 12వ రోజు సుమారు 3000 మంది స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ 12వ రోజు పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండలకాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా 12వ రోజు అంగరంగ వైభవంగా సుమారు 3000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు రాజకీయాల కంటే ముందే సామాజిక సేవా కార్యక్రమాలు గత 12 సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి వారి పూజలు, అన్నదానాలు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కళ్యాణ లక్ష్మి, హెల్మెట్ల పంపిణీ, మెడికల్ క్యాంపులు, ఈశ్వర బంధం ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అయ్యప్ప పరమ భక్తుడైనటువంటి అన్న బిఎల్ఆర్ గారిని, వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కరుణా కటాక్షాలతో, ఆయుర్ ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని అయ్యప్ప స్వామిని మనసారా వేడుకుంటూ, అలాగే 12వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నైవేద్యాన్ని పాతూరి శరత్, సందీప్ రెడ్డి, దయాకర్ రెడ్డి పూజలో పాల్గొని నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ దేశీడి శేఖర్ రెడ్డి, 25వ వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు, గుడిపాటి లక్ష్మణ్, గుడిపాటి నవీన్, లక్ష్మణ్ నాయుడు గురుస్వామి, నాగరాజు గురుస్వామి, అశ్వన్ మిత్ర, మోహన్ రెడ్డి, భాస్కర్ రావు, నరసింహారావు, రవివర్మ, శ్యామ్ సుందర్ రెడ్డి, శ్రీనివాస్ రాథోడ్, యశ్వంత్ మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
కన్నే సామి కన్నే సామి గల్లు గల్లు నాడయ్యను గంతులేసి ఆటాడయ్యా.
కన్నే సామి కన్నే సామి గల్లు గల్లు నాడయ్యను గంతులేసి ఆటాడయ్యా.
కత్తి సామి కత్తి సామి కదం దొక్కి ఆడయ్యా, ఆడుతుంటే సాములాడేరయ్యా.
కత్తి సామి కత్తి సామి కదం దొక్కి ఆడయ్యా, ఆడుతుంటే సాములాడేరయ్యా.
గల్లు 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 కన్నే సామి కన్నే సామి గల్లు గల్లు నాడయ్యను గంతులేసి ఆటాడయ్యా.
శరణం శరణం.
అరెరెరెరే పేద గొప్ప తేడా లేదు, అందరూ ఒకటేనయ్యా, ఈడ అందరూ ఒకటేనయ్యా.
అందరూ ఒకటేనయ్యా, ఈడ అందరూ ఒకటేనయ్యా.
అరెరే చిన్న పెద్ద భేదం లేదు, అందరూ ఆడాలయ్యా.
అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప అభిషేకం అభిషేకం స్వామియే భగవానే వీరాది వీరుడే స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప విల్లాలి వీరుడే ముగ్గురన్నదమ్ములంట, ముగ్గురన్నదమ్ములంట, వీరాది వీరులంట.
అయ్యప్పే మురవాలయ్యా.
అందరూ ఆడాలయ్యా, అయ్యప్పే మురవాలయ్యా.
అరెరే గల్లు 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 ఏయ్ కన్నే సామి కన్నే సామి గల్లు గల్లు నాడయ్యను గంతులేసి ఆటాడయ్యా.
కత్తి సామి కత్తి సామి కదం దొకి ఆడయ్యా, ఆడుతుంటే సాములాడేరయ్యా. శరణమప్ప.
నువ్వు ఆడుతుంటే పాడుతుంటే అయ్యప్పే మురవాలయ్య, మనతోనే గంతేయాలయ్యా.
అయ్యప్పే మురవాలయ్య, మనతోనే గంతేయాలయ్యా.
అరే గురుస్వామిని ఎత్తుకోని గుండె నిండా గొలవాలయ్య, మన అండదండ గురుసామయ్య.
గుండె నిండా గొలవాలయ్య, మన అండదండ గురు సామయ్య.
అరే గల్లు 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 ఏయ్ కన్నే సామి కన్నే సామి గల్లు గల్లు నాడయ్యను గంతులేసి ఆటాడయ్యా.
కత్తి సామి కత్తి సామి కదం దొకి ఆడయ్యా, ఆడుతుంటే సాములాడేరయ్యా.
శరణం శరణం.
అగ్గో కార్తీక మాసం కన్నుల పండుగ కన్యస్వామిని చూడయ్య కళ్ళ నిండా ఆనందమేనయ్యా.
కన్యస్వామిని చూడయ్య కళ్ళ నిండా ఆనందమేనయ్యా.
అగ్గో కత్తి గదా గంట స్వాముల కలే ఆగుదలేవయ్య కదలాడే ఆటలు చూడయ్యా.
కాలే ఆగుతలేవయ్య కదలాడే ఆటలు చూడయ్యా.
అరరే గల్లు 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 కన్నే సామి కన్నే సామి గల్లు గల్లు నాడయ్యను గంతులేసి ఆటాడయ్యా.
కత్తి సామి కత్తి సామి కదం దొకి ఆడయ్య ఆడుతుంటే సాములాడేరయ్యా. స్వామియప్ప శరణమప్ప.
అగ్గో అగ్గో అయ్యప్ప స్వామి పల్లకిలోన బయలెల్లి వచ్చేనయ్యా ఊరేగింపేది ఆలయ్యా.
బయలెల్లి వచ్చేనయ్య ఊరేగింపేది ఆలయ.
అగో ఆభరణాల పల్లకి వచ్చే నెమలి కట్టల ఆటలయ్యా నగ బిడ్డనెత్తుకొని దుంకుడయ్యా.
నెమలి కట్టల ఆటలయ్య నగ బిడ్డనెత్తుకొని దుంకుడయ్యా.
అరరే గల్లు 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 కన్నే సామి కన్నే సామి గల్లు గల్లు నాడయ్యను గంతులేసి ఆటాడయ్యా.
కత్తి సామి కత్తి సామి కదం దొకి ఆడయ్య ఆడుతుంటే సాములాడేరయ్యా. కదం దొకి ఆడయ్య ఆడుతుంటే సాములాడేరయ్యా. కదం దొకి ఆడయ్య ఆడుతుంటే సాములాడేరయ్యా.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. వావరు స్వామి అయ్యప్ప విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. గత 12 రోజుల నుంచి మిర్యాలగూడ పట్టణంలోని అయ్యప్ప స్వామి టెంపుల్లో స్థానిక ఎమ్మెల్యే బత్తు లక్ష్మణారెడ్డి గారి ఆధ్వర్యంలో మధ్యాహ్నం స్వాములకి, అయ్యప్ప స్వాములకి, ఆంజనేయ స్వాములకి, అలాగే శివ స్వాములకి, అందరు స్వాములకు కూడా మధ్యాహ్నం భిక్ష. ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతం నుంచి కూడా వివిధ రకాల స్వాములు వివిధ పనుల నిమిత్తం మిర్యాలగూడ పట్టణానికి వచ్చి భోజనానికి భిక్షకు ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని గ్రహించి గత కొన్ని సంవత్సరాల నుండి, అంటే దాదాపు 8 సంవత్సరాల క్రితం నుంచి కూడా మన ఎమ్మెల్యే గారు అనేక రకాల సేవా కార్యక్రమంలో భాగంగా అయ్యప్పలకైతే అన్ని రకాల స్వాములకి మధ్యాహ్నం భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదేగా స్వామి అనేక రకాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రాంతం మొత్తం కూడా చేయడం జరిగింది. అదంతా మనందరికి తెలిసిన విషయమే. మనం కూడా ప్రతి ఒక్కరికి కూడా సమాజంలో ఎంతో కొంత వారికి ప్రజలకైతేంది, సమాజానికైతేంది సేవ చేసే దృక్పథం కలిగి ఉండాలనే ఆలోచనతోటి ఎమ్మెల్యే గారు ఈ సేవా కార్యక్రమాల్ని తీసుకోవడం జరుగుతుంది. సేవా కార్యక్రమాలు ఈనాడు అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా కూడా ఈశ్వర బంధం కార్యక్రమం కూడా ఈరోజు మన ప్రాంతంలో, మన మిర్యాలగూడ నియోజకవర్గంలో జరుగుతున్న విషయాన్ని మనందరికీ తెలిసిన విషయమే. ఇదే కాదు, క్రీడాకారులకు క్రీడలు ప్రోత్సహించడం ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ పాఠశాలలో అనేక మౌలిక వసతులతో ఏర్పాటు చేసుకుంటూ ప్రైవేట్ స్కూలు, ప్రభుత్వ పాఠశాలను కాకుండా అన్ని రకాల పాఠశాలల్లో ఏకం చేసుకుంటూ ప్రభుత్వ పాఠశాలని ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా తయారు చేయాలని దృఢ సంకల్పంతో ఈనాడు మన ఎమ్మెల్యే గారు మిర్యాలగూడ నియోజకవర్గంలో పనిచేస్తున్న విషయాన్ని మనందరం కూడా గ్రహిస్తా ఉన్నాం. ఇదే కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మన మిర్యాలగూడ ప్రాంతంలో ఆర్నిశలు కృషి చేస్తా ఉన్నారు మన ఎమ్మెల్యే గారు. వారికి మనందరం అండగా ఉండి వారికి ఆ దేవుడు దేవదేవులందరూ కూడా బిఎల్ఆర్ గారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఇంకా మనందరికీ సేవ చేసే భాగ్యం ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి. ఈరోజు అయ్యప్ప స్వామి అన్నప్రసాద కార్యక్రమం 12వ రోజు మన బిఎల్ఆర్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు 3000 మంది స్వాములకు ఇక్కడ అన్నప్రసాద వితరణకు అన్నీ కూడా సిద్ధం చేయడం జరుగుతుంది స్వామి. స్వాములందరూ సకాలంలో విచ్చేసి సహకరించి మధ్యాహ్నం 12 గంటలకే భిక్ష ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఇది కొనసాగుతుంది స్వామి. మన అన్న బిఎల్ఆర్ గారు ప్రతి ఒక్కరి కోసం ఆయన స్వాములు మధ్యాహ్నం పూట భోజనానికి ఇబ్బంది పడకూడదు, ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని గ్రహించి గత 8 సంవత్సరాల క్రితమే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు స్వామి. గతంలో నూకల వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో, అదేవిధంగా బండి కన్వెన్షన్లో గత 2 సంవత్సరాల నుంచి మన అయ్యప్ప స్వామి దేవాలయంలో వారు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా వారు నిర్వహిస్తున్నారు. వీరు యొక్క ఈ అన్నప్రసాద కార్యక్రమంలోనే కాకుండా వివిధ సంక్షేమ కార్యక్రమాల్లో ముందుంటూ స్వామి యువకులకు, క్రీడాకారులకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా అన్నా అంటే నేనున్నా అంటూ సహాయాన్ని అందజేయడంలో ముందంజలో ఉంటున్నారు. అలాంటి వ్యక్తి మనకు ఎమ్మెల్యేగా రావటం మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజల అదృష్టమని, వారు ఇదే విధంగా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ఇవ్వాలని చెప్పి ఆ అయ్యప్ప స్వామిని మనసారా కోరుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
ఈరోజు స్థానిక అశోక్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో గత 12 రోజులుగా అన్నప్రసాద వితరణ కొనసాగుతుంది స్వామి. మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ఈ అన్నప్రసాద వితరణ కొనసాగుతుంది. ఈ 11 రోజులతో పాటు 12వ రోజు కూడా ఈ అన్నప్రసాద వితరణ ప్రాంగణం అంతా స్వాముల కోలాహలంతో కలకల్లాడుతూ ఈరోజు కూడా 3000 మంది అయ్యప్ప స్వాములైతేనే శివస్వాములు, ఆంజనేయ స్వాములు, భవానీ స్వాములు పాల్గొన్నారు స్వామి. ఇలాగే ఇది మండల కాలం కొనసాగుతుంది కాబట్టి ఇంకా మన మిర్యాలగూడ నియోజకవర్గ వ్యాప్తంగా మాలధరించిన స్వాములంతా అధిక సంఖ్యలో పాల్గొని ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని ప్రసాదం స్వీకరించి అన్న బిఎల్ఆర్ గారిని ఆశీర్వదించగలరని, అలాగే అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు బిఎల్ఆర్ అన్నగారిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
మిర్యాలగూడ పట్టణం నందు అయ్యప్ప గుడి ప్రాంగణంలో అన్న బిఎల్ఆర్ గారు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. గత 12 రోజుల నుంచి జరుగుతుంది. అదేవిధంగా 45 రోజులు మండల కాలం పాటు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం చేపట్టిన అన్నగారికి ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.